గోవిందరావు అండి, మాది బోయపాలెం. నేను చిన్న రైతుని. చిన్నగా నేను ఒక అరెకరం వంగ తోట, ఒక 25 నెలల టమాటా, కొంచెం మిరప తోట, ఈ చిన్న చిన్న పైర్లు వేసుకొని జీవనం కొనసాగిస్తాను. ఈ దొంగల ప్రభావం ఎక్కువైంది. ప్రతిసారి సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి ఈ భూమిలో నుంచి వచ్చే మోటార్లో వచ్చే కేబుల్ వైర్ని దొంగతనం చేసి వాళ్ళు విక్రయం చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మా పొలాలను ఎండిపోయి తీవ్రమైన నష్టానికి గురి చేస్తున్నారు. దయించి ఈ యొక్క మాకున్న సమస్యను పరిష్కరించవలసిందిగా మేము కోరుచున్నామండి.
ఎంత పోయింది మీది?
నాది వచ్చేసి ఒక 10 మీటర్లు వైరు పోయిందండి. నా పక్కన అతను సుక్రు అనే అతని 70 మీటర్లు వైరు పోయిందండి. ఈ విధంగా ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న మోటార్ వైర్లన్నీ, కేబుల్ వైర్లు దొంగలు ప్రతిసారి వచ్చి 6 నెలలకి, 5 నెలలకు ఒకసారి వచ్చి దొంగతనం చేస్తున్నారు.
రెండోసారి
ఇది మాకు రెండోసారి జరగటం అండి ఈ సంఘటన. మా పొలం అంతా ఇప్పుడు ఎండిపోతుంది. దయించి దీన్ని పరిష్కరించవలసిందిగా మేము కోరుతున్నాం.
ఏం పంట వేశారు?
నేను మిరప తోట వేసానండి ఒక ముప్పాతిగా, ఒక అరెకరం వంగ తోట వేసానండి. కొంచెం పత్తి వేసుకున్నాను, టమాటాలు వేసానండి, కూరగాయ పైర్లు. ఎప్పుడు నేను 30 సంవత్సరాల నుంచి ఈ కూరగాయ పంటలు వేస్తూ జీవనాన్ని కొనసాగిస్తుంటానండి.
అది చిన్నగా రైతుమే, ఒక అరెకరం ఎకరం రైతులమే. అది పొలంలో కొద్దిగా నీళ్ళు పెట్టుకుంటే రాత్రి నీళ్ళు పెట్టుకున్న పొద్దుపోయినా పెట్టానండి. పొద్దున్నే వచ్చేకల్లా వైరు మోటార్ పీకి ఆగమాగం చేశారు. 200 మీటర్లు, 200 అడుగుల లోతు మీటర్ అయితే 110 రూపాయలు. వాళ్ళకి వచ్చినా ఏమి రాదు, 2,000 వస్తాయి. నాకు 10,000 నష్టమైంది. ఇప్పుడు వైరు మొత్తం ఆగమాగం చేశారు. పైపు కూడా సెక్షన్ పైపు కూడా ఆగమాగం చేశారు. మొత్తం ఇక నేనేం చేశానండి, అది కొద్దిగా వంగ తోటలు వేసుకున్నాం కొద్ది కొద్ది రైతులమే. ఇది రెండోసారి పోవటం. ఒకసారి పోయింది గతంలో వేసుకున్నాము, మళ్ళీ రెండోసారి కూడా నష్టం చేశారండి. మరి ఇది కావాలని చేస్తున్నారో లేకపోతే ఎవరు చేస్తున్నారో మరి అర్థం కావట్లేదు. నైట్ నైట్ పూట పొలం ఎండిపోతుందండి. పత్తి వంగ తోటలో చిక్కుడు వేసుకున్నాము, మొత్తం పొలం ఎండిపోతుందండి. చేసుకోవాలంటే 10,000 రూపాయలు అవుతుంది, 110 రూపాయలు అవుతుంది మీటరు.
బైరాగి.
నా పేరు బైరాగ్ అండి.
బోయపాలెం.
బోయపాలెం.